అద్భుతమైన రుచితో సూపర్ యమ్మీగా ఉండేటువంటి పీతల పులుసు రెసిపీని షేర్ చేస్తున్నానండి. పీతల వేపుడు రెసిపీని కూడా ప్రీవియస్ రీల్లో పోస్ట్ చేశాను, ఇంకా చూడకపోతే ఒకసారి చూడండి. ఇంకా పీతల పులుసు రెసిపీలోకి వెళ్ళిపోదాం. దాని గురించి ఒక 2 ఆనియన్స్ చిలుకలా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకున్నాను. 4 పచ్చిమిర్చి, ఈ సైజు అల్లం ముక్క, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, టీ స్పూన్ జీలకర్ర వేసుకుని సరిపడా వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకున్నానండి. తర్వాత బాణాలు పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్న దాంట్లో జీలకర్ర, ఆవాలు, అదేవిధంగా కొంచెం మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని కొంచెం అది వేగిన తర్వాత పసుపు, 2.5 టీ స్పూన్ల కారం వేసుకుని ఆయిల్లోనే మనం ఒక్క నిమిషం ఇలా అనుకుంటే ఏంటంటే మంచి కలర్ వస్తుందండి కర్రీకి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పేస్ట్ వేసేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసుకుంటాము. టోటల్ గా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి పీతలను దీంట్లో యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసేసుకుని దీంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటాము. నేను ఇక్కడ హాఫ్ కేజీ పీతలను తీసుకున్నానండి. కొత్తిమీర కూడా వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటాం అనమాట. ఈ లోపు కమలా సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. దాని నుంచి తీసినటువంటి జ్యూస్ను కూడా కొంచెం ఇది మగ్గిన తర్వాత ఈ విధంగా ఆయిల్ కనిపిస్తుంది కదండి, ఆ టైంలో మనం యాడ్ చేసేసుకుంటాము. పూర్తి జ్యూస్ పట్టేస్తుందండి. ఇంకా యాడ్ చేసేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు చక్కగా ఉడికించుకుంటామండి. పక్కన పీతల ఫ్రై కూడా చక్కగా ఉడికిపోయి రెడీగా ఉంది. ఇట్లా రెండు రకాలుగా చేసుకుంటే ఏంటంటే చాలా యమ్మీగా ఉంటుంది. ఇంకా పులుసులో ఒక పావు టీ స్పూన్ అంత మెంతిపిండి యాడ్ చేసుకుంటామండి. అది డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకున్నది. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకుని ఒక 2 నిమిషాల పాటు దీన్ని ఉడకనిస్తామండి.